Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి మేము వ్లాగు. ఇదేం వ్లాగ్ అంటే మేమైతే పోషమ్మ దగ్గరకు పోతున్నాం, మా ఊరు పోషమ్మ. ఈరోజు సండే కాబట్టి మేమైతే మా ఊరు పోషమ్మ దగ్గరకు పోయి బెల్లపన్నం ప్రసాదం పెట్టి.
అక్క పోయమ్మ కాడికి నేను వస్తా.
ఏ నువ్వెందుకు రాద్దు?
సరే.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా డాడీ, నేను, మా అమ్మ మేము ముగ్గురం పోతున్నాం. మా తమ్ముడు ఇంకా తాను చేయలేడు, ఆడుకుంటాడట, రాడట. అందుకే మేము ముగ్గురం పోతున్నాం. Let's go. Friends, ఇక్కడనైతే నేను తట్ట పట్టుకున్నా కదా, ఈ తట్టలు ఏమున్నాయంటే బెల్లపన్నం. అక్కడ అమ్మవారికి ప్రసాదంగా పెట్టడానికి బెల్లపన్నం, ఇంకా అగ్గిపెట్ట అవన్నీ ఉన్నాయి. ఇంకా వాటర్కి ఏమైనా కావాలంటే వాటర్ బాటిల్ అవి కూడా తిన్నాం. చూద్దాం అక్కడికి అయినాక తీస్తాం మళ్ళా. ఇప్పుడైతే మేము పోతున్నాం. అక్కడ పెట్టిన చూడండి, మా డాడీ బండి మీద పోతున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే పోతున్నా. ఇంకా మా ఊర్లోనే కొంచెం అటు సైడ్ ఉంటుంది గుడి, ఇంకా దగ్గరనే మా ఇంటి నుంచి. మేము ఇక్కడ గుడి దగ్గరికి అయితే వచ్చినాం. గుడి వ్యూ అయితే చాలా బాగుంది కదా. ఇక్కడనైతే చాలా బాగుంటుంది వ్యూ వచ్చేసి, నాకు చాలా ఇష్టం. ఇంకా డోర్ తీయాలి ఇప్పుడు. డోర్ తీసి అది లోపట అమ్మవారు ఉంటుంది. డోర్ తీస్తే చుట్టూ ఉన్న వెదరు, ఆ క్లైమేట్ చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ అమ్ గుడి వెనక యాప చెట్టు ఉంటుంది. దీన్ని కూడా మేము దేవునిలాగా ట్రీట్ చేస్తాం, కొలుస్తాం అన్నమాట. చూడండి, అక్కడ బొట్లు, ఆ కుండలు, చిన్న చిన్న కుండలు అట్లుంటాయి. ఇక్కడ ఇంకా అమ్మవారి విగ్రహం పెయింట్ ఇది. ఇంకా మా డాడీ వాటర్ కోసం పంపు కొడుతుండు. అక్కడనే పంపు ఉంటుంది, ఎవరు వచ్చిన భక్తులకు వాటర్ కావాలి కదా, అందుకు ఇక్కడ ఇది చూపిస్తున్నా కదా. అంతకన్నా ముందు మా ఊరు చెరువు పక్కకే ఉంటుంది అమ్మవారి గుడి, చెరువు పక్కకే ఉంటుంది కాబట్టి మొన్న బాగా వర్షంకి వాటర్ వచ్చేసి నిండిపోయినాయి. అంత బురద బురద అవుతుంది ఇక్కడ వర్షాకాలంలో. అందుకే సంజయ్ కుమార్ సార్ ఇచ్చిన డబ్బులతోటి మా డాడీ మా డాడీ ఇంకా మా డాడీ అయితే ఉప సర్పంచ్ కదా మా ఊర్లో. అది సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డ్ మెంబర్స్ కలిపి ఇక్కడ రోడ్డు వేయించిళ్ళు. సంజయ్ కుమార్ అయితే మా మా జిల్లా ఎమ్మెల్యే. ఇంకా అక్కడ ఇట్లున్నాయి కదా, ఎందుకు బురద బురద అవుతుందని సార్కి చెప్తే ఇచ్చిండు.
ఇక్కడ మా డాడీ పొగేస్తుండు. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ పొగేస్తారట అమ్మవారి దగ్గర, అందుకే మా డాడీ వేస్తుండు. ఇంకా మా డాడీ మీకు ఏదో చెప్తాడట చూడండి. ఇప్పుడు ఇంకా పొగేస్తుండు చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే sammu వాళ్ళ డాడీని. sammu మంచి పోచమ్మ దర్శనం లాగు తీసింది ఫ్రెండ్స్. మీరు అందరు కొంచెం మా sammu ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకే.
ఫ్రెండ్స్ ఇక్కడ మమ్మల్ని అయితే ముగ్గేస్తుంది. ఇక్కడున్న కూడా మేము దేవునిలాగా ట్రీట్ చేస్తాం. మా అమ్మ ముగ్గేస్తుంది, పసుపు కుంకుమతోటి ముగ్గేస్తారు ఇక్కడ అట్లా చల్లి. ఇంకా గుడి ముందట కూడా వేస్తుంది. అక్కడ అలుకుతే ఎవరి అల్లరి కాబట్టి అట్లా వాటర్ స్ప్రే చేసి ముగ్గేస్తుంది. అది అలానే వేస్తారట ముగ్గు, నాకు కూడా తెలియదు, మా అమ్మ చెప్పింది. ఇంకా గుడి ఇట్లుంది, లోపల అమ్మవారిని మంచిగా అలంకరించారు, నాకు చాలా బాగా నచ్చింది. ముందట పెయింట్ కూడా చూడండి, పోతరాజు ఒక ఆమె బోనం ఎత్తుకుంటున్నట్టు చాలా బాగుంది కదా. ఇక్కడ నేను హాయ్ చెప్తున్నా చూడండి. ఇంకా లోపట పొగ ఉంది కదా, మా అమ్మాయి నాకు బొట్టు పెడుతుంది, మంచి లేదని చెప్తే మళ్ళీ పెట్టింది. మా డాడీకి కూడా పెట్టింది బొట్టు. మా తమ్ముడు రాలేడని చెప్పినా కదా, రాడట, అందుకే తీయలేదు, ఇందులో లేడు. మా అమ్మ అక్కడ బోనం, బోనం అంటే బెల్లపన్నం వండినాం కదా, ఆ బెల్లపన్నం పెరుగును అక్కడ ప్రసాదంగా పెడతాం. ఈరోజు సండే కాబట్టి ఈరోజు పెడతాం. ఇంకా చాలామంది వరకు ఈరోజు పొంగు బోనాలు అట్లా పెడతారు. ఇక్కడ నేను వాటర్ పోసి మొక్కుతున్నా చూడండి, నేను మొక్కుతున్నా. వాటర్ అక్కడ వాటర్ పోస్తారు, కళ్ళు పోస్తారు, అట్లా పోసి మొక్కుతారు. అట్లా రెండు మూడు ఫోటోలు దిగి ఫ్రెండ్స్ ఇక్కడైతే మేము ఇంటికి పోతున్నాం ఇక.
ఫ్రెండ్స్ మేమైతే పోయొచ్చినాం కదా, అయిపోయింది, అక్కడ నుంచి వచ్చేసినాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.